తాజాంశాన్ని చూస్తున్నాం. నంద్యాల జిల్లా నందికొట్కూరుకు చెందిన హుస్సేన్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్యామ్ అడిగి తెలుసుకుందాం. శ్యామ్, హుస్సేన్ ఎవరు, మరణానికి కారణాలేంటి?
రాణి, ఈ నెల 7వ తేదీన నంద్యాల జిల్లా పగిడ్యాల మండలం ముచ్చుమర్రి గ్రామానికి చెందిన 8 ఏళ్ల బాలిక మిస్ అయింది. అయితే ఈ కేసుకు సంబంధించి పోలీసులు ముగ్గురు మైనర్లను అదుపులోకి తీసుకుని విచారించారు. అయితే ఆ ముగ్గురు మైనర్లు కూడా తామే బాలిక మీద అత్యాచారానికి పాల్పడి హత్య చేశామని చెప్పి వారు ఒప్పుకున్నారు. అయితే ఈ కేసులో మరో ఇద్దరు, వీరి తల్లిదండ్రులు మరో ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నారు. వీరిద్దరూ మృతదేహాన్ని మాయం చేయడానికి వీరు సహకరించారని చెప్పి వీరిని కూడా అదుపులోకి తీసుకున్నారు. అయితే ఈ మొత్తం ఐదుగురు, ముగ్గురు మైనర్లు, వీరికి సహకరించినటువంటి మరో ఇద్దరు, మొత్తం ఈ ఐదుగురిని రిమాండ్కి పంపించారు. అయితే ఈ కేసుకు సంబంధించి ఇప్పటి వరకు అయితే బాలిక ఏమైంది అనేది వివరాలు బయటికి రాలేదు. ఆమె మృతదేహం కోసం గాలింపు చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. అయితే మృతదేహం దొరకట్లేదు. ఈ కేసుకు సంబంధించి మరో నలుగురు నిందితుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే వీరిని అనుమానితులుగా భావిస్తున్నారు. అయితే ఈ మృతదేహానికి సంబంధించిన సమాచారం కోసం ఈ సమాచారం కనుక్కునే క్రమంలోనే ఈ నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. అయితే ఈ నలుగురిలో ప్రభుదాస్ అలియాస్ హుసేన్, ఈయన హుసేన్ అనే వ్యక్తి నందికొట్కూరులో ఉంటారు. ఈయనను అదుపులోకి తీసుకున్నారు. ఈ నెల 18వ తేదీన ఇంట్లో ఉన్నటువంటి హుసేన్ ని పోలీసులు విచారణ పేరుతో తీసుకెళ్లారు. అయితే నందికొట్కూరు నుంచి నంద్యాలకు తీసుకెళ్లినట్లుగా భావిస్తున్నారు. నంద్యాలలో పోలీసులు అదుపులో ఉండంగానే చనిపోయినట్లుగా లాకప్ డెత్ గా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసులు విచారణ పేరుతో తీసుకెళ్లి కొట్టి చంపేశారని బంధువులు ఆరోపిస్తున్నారు. అయితే ఈ విచారణలో భాగంగానే సిసిఎస్ పోలీసులు అదుపులోకి తీసుకుని ఈ లాకప్ డెత్ జరిగినట్లుగా భావిస్తున్నారు. అయితే మృతదేహం వేకుజామున ఇవాళ ఉదయం వేకుజామునే మృతదేహాన్ని నంద్యాల సిసిఎస్ పోలీస్ స్టేషన్ నుంచి నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం మార్చురీలో మృతదేహం ఉంది. పోస్ట్ మార్టం అనంతరం ఈ మృతదేహాన్ని బంధువులకు అప్పగించే అవకాశం ఉంది. అయితే మొత్తానికైతే పోలీసుల అదుపులోనే హుసేన్ మృతి చెందారు. పోలీసులు ఈ విచారణలో భాగంగా బాగా హింసించి కొట్టడం వల్లే చనిపోయారని చెప్పి బంధువులు ఆరోపిస్తున్నారు. మొత్తానికైతే ఈ బాలిక అదృశ్యం కేసులోనే ఈ హుసేన్ ని అదుపులోకి తీసుకుని ఈ విధంగా లాకప్ డెత్ గురి చేశారని చెప్పి బంధువులు భావిస్తున్నారు.
ధన్యవాదాలు శ్యామ్.